తులసి వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. దీనివల్ల మనం పలు అనారోగ్యాలను నయం చేసుకోవచ్చు. ఆధ్యాత్మికంగానూ తులసి చెట్టు ఇంట్లో ఉంటే మంచిదని, దానివల్ల అంతా మంచే జరుగుతుందని చెబుతారు. అయితే ఇంట్లో ఉన్న తులసి చెట్టు అప్పుడప్పుడు పలు కారణాల వల్ల తన సహజ రంగును కోల్పోవడమో, లేదంటే ఉన్నట్లుండి ఆకులు సడన్ గా ఎండిపోవడమో, రాలడమో, ఇలా భౌతికంగా అనేక రకాలుగా ఆ చెట్టు మార్పు చెందుతుందట. దీంతో ఆ ఇంట్లో ఉండే వారికి భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఇట్టే తెలుసుకోవచ్చట. ఈ క్రమంలో తులసి చెట్టు ఎలా మారితే దాని ఫలితం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి చెట్టు ఆకులు సడన్ గా వేరే ఏదైనా రంగుకు మారితే దాని అర్థం ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న వారిపై ఎవరో తాంత్రిక క్షుద్ర శక్తులు ప్రయోగించబోతున్నారని అర్థం. అలాగే ప్రయోగించిన వారిని నాశనం చేయాలని చూస్తే అప్పుడు తులసి ఆకులు రంగులు మారుతాయట. నిత్యం నీళ్లు పోస్తూ చక్కగా పెంచుతున్న తులసి చెట్టు ఆకులు సడన్ గా ఎండిపోతే దానర్థం ఆ ఇంటి యజమానికి మరికొద్ది రోజుల్లో ఆరోగ్యపరంగా కీడు జరగబోతుందని అర్థం. ఏదైనా పెద్ద అనారోగ్యం బారిన అతను పడే అవకాశం ఉందట. తులసి చెట్టుకు ఒకవేళ నీళ్లు పోయకున్నా బాగా పచ్చగా ఏపుగా పెరుగుతుందంటే అప్పుడు ఆ ఇంట్లో ఉన్న వారందరికీ అదృష్టం కలిసి రాబోతుందని అర్థం. భవిష్యత్తులో అలాంటి వారికి సంపద బాగా వస్తుందట. తులసి చెట్టును ఉంచిన కుండీలో దానంతటా అదే మరో తులసి మొక్క పుట్టుకు వస్తే ఆ ఇంట్లో వారికి కెరియర్ పరంగా మంచి జరుగుతుందట. అనుకున్న గోల్స్ సాధిస్తారట. తులసి చెట్టు ఏదైనా కారణం వల్ల ఎండిపోతే వెంటనే దానికి నీళ్లు పోసి మళ్లీ పచ్చగా ఎదిగే వరకు జాగ్రత్తగా పెంచాలట. అలా చేయకపోతే మంచి జరగదట. తులసి చెట్టు పచ్చగా ఉన్న ఇంట్లో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయట. అలాంటి వారికి ఎలాంటి సమస్యలు రావట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.